నూతనంగా ఓటు హక్కు పొందిన యువత ఎన్నికల ప్రలోభాలకు గురికారదని జనగామ జిల్లా అప్పిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన పద్మశ్రీ గడ్డం సమ్మయ్య పిలుపునిచ్చారు. దూరదర్శన్ ద్వారా నూతనంగా ఓటు హక్కు వినియోగించుకోబోయే యువతకు సందేశమిచ్చారు. సమాజానికి మేలు చేసే వ్యక్తిని గుర్తించి ఓటు వేయాలని కోరారు. ఓటు హక్కుతోనే దేశాభివృద్ధిని కాంక్షించాలని అన్నారు.
భారతదేశంలో ఉన్న ప్రజానీకానికి నమస్కారములు. ఈ రోజును మేము తెలియపరిచేది ఏమనగా, భారతదేశంలోన ఇప్పుడు జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈనాడు భారతదేశంలో ప్రతి ఒక్కరూ యువతకు మొదటిసారి వేసేటువంటి ఓటును తప్పకుండా వినియోగించుకోవాలి. సరి అయినటువంటి నాయకుణ్ణి మీరు ఎంపిక చేసుకొని ఏదానికి లోబాటు కాకుండా ప్రత్యేకంగా మీరు సరి అయిన నాయకుణ్ణి ఎన్నుకొని ఆ ఓటు వేస్తారని ఆశిస్తున్నాం. దేశ అభివృద్ధికి తోడ్పడదాం, ఓటు హక్కును వినియోగించుకుందాం, ఓటును వృధా చేయకుండా ప్రత్యేకంగా నేటి యువత అంటే ఇప్పుడు మొదటిసారిగా వేయబోయేటువంటి యువత మంచి నాయకుణ్ణి ఎన్నుకుంటారని ఆశిస్తున్నాం.